मांगने वाले बंदा बहुत पसंद है मेरे मांगे अल्लाह ताला से मेरी हकीकत क्या है, मेरी किस्मत क्या है अल्लाह।
అందరూ వెనకొచ్చేయాల.
भाई आज का इफ्तारी का जो दुआ है, इज्तिमाई दुआ मैं के जरिए से होगी इंशाअल्लाह। दूसरी ताखरातों में हमारे भाई narayana साहब को शाल पोशी हो रही है, माशाअल्लाह। Narayana साहब को इंशाअल्लाह शाल पोशी हो रहे हैं, माशाअल्लाह माशाअल्लाह माशाअल्लाह। आपको भी जज़ाकल्लाह। फर्गी टोपी है। रब्बना ज़लमना अनफुसना व इन लम तग़फिर लना व तरहमना क़ुर्रत आयुन वजअलना लिल मुत्तक़ीन। पूरी फरमा दे मेरे अल्लाह।
అన్నీ.
غير المغضوب عليهم ولا الضالين. من أحد ثم انصرفوا لمن حمده. الله أكبر. الله الرحمن الرحيم مالك يوم. سمع الله لمن حمده. الله أكبر.
Ramzan సందర్భంగా ముస్లిం సోదరులందరికీ నా యొక్క శుభాకాంక్షలు అండి. ఈరోజు 53, 54 డివిజన్లో ఇఫ్తార్ ఇందుకు వాళ్ళకి పిలవటం జరిగింది. ఈ రంజాన్ మాసంలో ముస్లిం సోదరులందరూ సూర్యాస్తమయం నుంచి సూర్య ఉదయం నుంచి సూర్యాస్తమయం దాకా వాళ్ళు ఉపవాసం ఉండి, ఉపవాసం అయిన తర్వాత వారు ఇఫ్తార్ విందుని చేయటం జరుగుతుంది. దానికి ఈరోజు నన్ను ఆహ్వానించారు. వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీకు నెల్లూరులో యాక్చువల్గా ఈరోజు ముస్లిం సోదరులకు 2014 నుంచి 2019 దాకా తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు అనేక కార్యక్రమాలు చేశాం. బహుశా స్వతంత్రం వచ్చిన తర్వాత 2014 వరకు ఎవరు చేయనన్ని కార్యక్రమాలు 2014 నుంచి 19 పీరియడ్లోనే చేయడం జరిగింది. ఆ రోజు మేయర్గా అజీజ్ గారు ఉన్నారు. అజీజ్ గారు ఒకటే చెప్పారు, ఎక్కువ మంది ఉన్నవాళ్ళలో ఎక్కువ మంది పేదలు నిరుపేదలు ఉన్నారు, వాళ్ళకి చదువు పరంగా డెవలప్ కావాలి, ప్రత్యేకంగా మహిళలు తక్కువగా చదువుకుంటుంటారు, వాళ్ళ ప్రత్యేకంగా మహిళలకంటూ ఒక జూనియర్ కళాశాల కావాలంటే అప్పటికప్పుడు యాక్చువల్గా సెక్రటరీకి చెప్పడం, వెంటనే వాళ్ళు శాంక్షన్ చేయటం, వెంటనే ప్రారంభించడం జరిగింది. ఈరోజు చక్కగా ఆ మహిళా కళాశాల ఎంతోమంది విద్యార్థులు చక్కగా చదువుకుంటున్నారు. అదేవిధంగా పేదలు నిరుపేదలు చేసుకోవడానికి ఒక మంచి ఫంక్షన్ హాల్ లేదు అని అంటే శాంక్షన్ చేయటం జరిగింది. అక్కడికి పోతే అసలు ఎంతో ఆనందంగా ఉంటుంది నాకు. ఎందుకంటే దాన్ని చూస్తే బ్రహ్మాండంగా ఆ డిజైన్ చేసింది మొత్తం అజీజ్ గారే. ఆ రోజు మొత్తం డిజైన్ కానీ ఎవ్రీథింగ్ ఆయనకే వదిలి చేశారు. అయితే ఈరోజు దాంట్లో చేసుకోవాలంటే ఏదైనా ఫంక్షన్ 60,000 నుంచి 70,000 ఖర్చు అవుతుందంట. ఎందుకు అవుతుందని మనం అడిగితే, సార్ చైర్లు అంటారు, వాటికంటారు, వీటికంటారు, కలెక్ట్ చేస్తున్నారని. దానికి ఏదైనా ఒక మార్గం చూపించమని మనం అడిగిపోతే ముస్లిం సోదరులు చెప్పారు. దానికి చాలా సింపుల్ మార్గం ఉంది, పెద్ద ఇబ్బంది లేదు. ఎందుకంటే ఏదైతే ఈ యొక్క షామియానాలు కావచ్చు లేదా చైర్లు కావచ్చు, ఇటువంటి ఏదైతే బాడుకు తెచ్చుకుంటున్నారో అవి డోనర్స్ దగ్గర తీసిచ్చేస్తాం. తీసిచ్చేసినప్పుడు దానికి అడిషనల్గా ఖర్చు పెట్టబడలే, ఆటోమేటిక్గా ఖర్చు తగ్గుతుంది. అదేవిధంగా బారాషాహి దర్గా గురించి నేను చెప్పలే. 2014లో రొట్టెల పండుగ 4 లక్షలు వచ్చారు. 2019 5 సంవత్సరాలకి 20 లక్షల మంది వచ్చారు 2019లో. దానికి కారణం ఏంటంటే అక్కడ ఏర్పాటు చేసిన నీటి వసతి కానీ, టాయిలెట్స్ కానీ, ఘాటు కానీ, రోడ్లు కానీ, ఫెసిలిటీసే చక్కగా అరేంజ్ చేసాం. ఎవరు అరేంజ్ చేయాలి, ఎవరికి అసలు ఆలోచన కూడా లేదు. అంతకుముందు అక్కడ లారీలు క్లీన్ చేసుకునేవాడు తీసుకొచ్చి, అక్కడే టాయిలెట్స్, అక్కడే యూరిన్. ఈ విధంగా అదేవిధంగా ఫిష్ మార్కెట్ కావచ్చు, మటన్ మార్కెట్ కావచ్చు, ఆ గుడ్డల షాపు కావచ్చు, అదేవిధంగా అనేక కార్యక్రమాలు, రోడ్లు ఎక్కడ ప్రతి దగ్గర రోడ్లు వేయటం జరిగింది. ముస్లిం ఏరియా కానీ, అదే నాన్ ముస్లిం ఏరియా కానీ, ఈ విధంగా అనేక అనేక కార్యక్రమాలు యాక్చువల్గా ఆ 2014 నుంచి 2019 దాకా చేసాం. అయితే ఎక్కువ మంది పేదలు, నిరుపేదలు ముస్లిం సోదరులు ఉన్నారు. వాళ్ళని డెవలప్ చేయాలా. ఎన్నోసార్లు నాకు అజీజ్ గారు చెప్పారు, సార్ చాలామంది పేదలు ఉండారని. అయితే ఒకప్పుడు ఎక్కువ మంది మెకానిక్లు అలా ఉండేవాళ్ళు. అయితే ఇప్పుడు చాలా దగ్గరలో చదువుకుంటున్నారు కూడా. నిజంగా మనం అందరం వాళ్ళందరినీ అప్రిషియేట్ చేయాలా. ఈ మధ్య నేను డోర్ టు డోర్ తిరిగినప్పుడు చాలా దగ్గరలో యాక్చువల్గా బీటెక్ చదివామని, బీఎస్సీ చదివామని, ఎంఎస్సీ చదివామని డెవలప్ అవుతున్నారు. ప్రతి ఒక్కరికి, ప్రతి తల్లికి నేను చెప్పేది ఏంటంటే మీ బిడ్డలు చక్కగా చదివించండి, ఆ చదివే మీ ఆస్తి అవుతుంది. ఈరోజు నేను ఒక పేద కుటుంబంలో పెట్టి ఈ స్టేజ్కి వచ్చానంటే కేవలం చదవబట్టే. చక్కగా చదివా, డిగ్రీ 3 సంవత్సరాలు విఆర్ కళాశాలలో యూనివర్సిటీ ఫస్ట్, ఎంఎస్సీ 2 సంవత్సరాలు యూనివర్సిటీ ఫస్ట్. చదవబట్టే ఈరోజు యాక్చువల్గా నేను ఈ స్థితికి వచ్చాను. అందువల్ల ప్రతి తల్లిని, ప్రత్యేకంగా ప్రతి ముస్లిం తల్లిని నేను రిక్వెస్ట్ చేసేది, మీ పిల్లల్ని చక్కగా చదివించండి, వాళ్ళ భవిష్యత్తు ఉంటుంది. నెక్స్ట్ 2024లో తెలుగుదేశం వస్తుంది అత్యధిక మెజారిటీ సీట్లతో. నెక్స్ట్ వచ్చినప్పుడు నా టార్గెట్ నేను ప్రత్యేకంగా చేయబోయేది ఏంటంటే, యువత అడ్డదారులు పట్టకుండా ఉండాలంటే వాళ్ళకి భవిష్యత్తు ఉండాలి, ఉద్యోగాలు కానీ వాళ్ళు సొంతగా వ్యాపారాలు చేసుకోవటం కానీ ఉండాలి. దానికి వాళ్ళకి కావాల్సిన స్కిల్ డెవలప్మెంట్ కావాలి, వాళ్ళ యొక్క స్కిల్ని పెంచాలి. అది IT కావచ్చు లేదా నాన్ IT కావచ్చు, దేంట్లోనైనాను దాని మీద ఎక్కువ శ్రద్ధ పెట్టి యువతని ముందుకు తీసుకుపోయేటట్టుగా చేస్తానని మీ అందరికీ తెలియజేస్తూ, మరొకసారి రంజాన్ సందర్భంగా ముస్లిం సోదరులందరికీ నా యొక్క శుభాకాంక్షలు.